ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులు అది చూసి ఆశ్చర్యపడి, అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయెనని చెప్పుకొనిరి. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై. యేసుక్రీస్తు బేతనియ నుంచి యెరూషలేమునకు వస్తున్న సమయములో ఆకలి కొనగా దూరములో ఆకులతో నిండి ఉన్న ఒక అంజూరపు చెట్టు కనబడ్డది. ఆ చెట్టు ఆకులతో నిండి ఉంది కావున దానిలో ఖచ్చితంగా ఫలాలు కనిపిస్తాయని దగ్గరకు వెళ్ళి చూడగా ఆ చెట్టుకు ఆకులైతే ఉన్నాయి కానీ ఫలాలు మాత్రం లేవు. అప్పుడు యేసుక్రీస్తు ఫలములు కనిపించని ఆ అంజూరపు చెట్టును శపించాడు. అంజూరపు చెట్టు వేషధారణతో కూడిన తత్వాన్ని కనపరుస్తుంది. ఆకులు లేకపోతే యేసుక్రీస్తు ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేవాడు కాదు. ఆకులు ఉన్నాయి కాబట్టి ఫలాలు కూడా ఉంటాయని ఆశించాడు. కానీ ఫలములు లేవు. అనగా ఆ చెట్టు కలిగి ఉన్నది ఒక తత్వము, పైకి కనపరిచేది మరి ఒక తత్వము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవెట్టి తత్వాన్ని కలిగి ఉన్నావు? నీ గురించి మనుషులు ఏమంటు ఏమనుకుంటున్నారో అట్టి రీతిగానే జీవిస్తున్నావా? సొలొమోను యొక్క జ్ఞానం గూర్చి, అతని రాజ్యాన్ని గూర్చి విన్న షేబా దేశపు రాణి తాను విన్నది నిజమా కాదా చూద్దామని చెప్పి వ్యక్తిగతంగా యెరూషలేమునకు వచ్చి కొన్ని రోజులు గడిపిన తర్వాత, నాకు చెప్పబడినది చాలా తక్కువ కానీ ఇక్కడ చూస్తున్నది చాలా ఎక్కువ అని ఒక అద్భుతమైన సాక్ష్యం ఇచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే నిన్ను దూరం నుంచి చూసి ఈ వ్యక్తి చాలా మంచివాడు, ఆత్మీయుడు, పరిశుద్ధముగా దేవునికి నమ్మకముగా జీవిస్తాడు అని చెప్తున్నారో వారు ఒక వారం రోజులు నీతో దగ్గరగా జీవించిన తర్వాత, నీ క్రియలను దగ్గరగా పరిశీలించిన తర్వాత వెళ్ళి ఈ వ్యక్తి గురించి ఏదైతే మేము విన్నామో, ఏదైతే మేము దూరం నుంచి చూసామో అంతకంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నాడు అని నీ గురించి సాక్ష్యం ఇవ్వగలరా? లేదా మేము విన్నది ఒకటి కానీ ఈ వ్యక్తి కలిగి ఉన్నది మరొక జీవన విధానం, పైకి మంచి ఆత్మీయుడిలా కనిపిస్తున్నాడు కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అంతా నటనా జీవితమే అని చెప్తారా? ఒక్కసారి పరిశీలించుకుందాం. ఆనాడు అనేక మంది బాప్తిస్మం ఇచ్చి యోహాను దగ్గరికి వస్తున్నప్పుడు యోహాను వారిని చూచి, మీరు బాప్తిస్మం కోసమైతే వస్తున్నారు, కానీ ఫలముల సంగతి ఏమిటి అని ప్రశ్నించాడు. మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించమని హెచ్చరించాడు. ఆత్మ ఫలములైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, మంచితనము, సాత్వికము, ఆశా నిగ్రహము, విశ్వాసము మరియు ఆశా నిగ్రహము కనపరచకుండా మార్పు చెందాను, ఆత్మీయుడను, దేవుని బిడ్డను అని చెప్పడం వలన ప్రయోజనం లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. క్రియలు లేకుండా ఆత్మీయుడను లేదా ఆత్మీయురాలిని అని చెప్పడం వలన ఉపయోగం ఉండదు. కొంతమంది మరికొంచెం ముందుకు వెళ్ళి నేను అభిషేకించబడిన వాడను అలాంటి అద్భుతమైన పదాలు వాడుతూ ఉంటారు, కానీ క్రియలు చూస్తే శూన్యం. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త. అట్టి రీతిగా నటనా జీవితాన్ని నీవు జీవిస్తున్నట్లయితే దేవుడు నిన్ను చూసి శపించక మునుపే జాగ్రత్త పడి సరిచేసుకోమని మనవి. ప్రతి చెట్టు తన ఫలముల వలన తెలియబడును. లూకా సువార్త ఆరు నలభై నాలుగు. ఫలము లేని చెట్టు వ్యర్థము, క్రియలు లేని క్రైస్తవ్యము మృతము. Thank you. God bless you.